అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూజ గదిలో బల్లి కనిపిస్తే శుభ సంకేతమా అశుభ సంకేతమా అని కొందరికి అనుమానం ఉంటుంది. మనిషి జీవితంలో జరిగే ప్రతి మార్పు గురించి శాస్త్రం చెబుతుంది. కొన్నిసార్లు జంతువులు, పక్షులు కూడా మనకు శుభ అశుభ సంకేతాలను సూచిస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం పూజ గదిలో బల్లి కనిపించడం శుభ సంకేతం. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. దీంతో పూజ గదిలో బల్లి కనిపిస్తే వాస్తు ప్రకారం శ్రేయస్సు జరుగుతుందని నమ్ముతారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం, సంతోషం కలుగుతుందని విశ్వసిస్తారు. ఇంట్లోని పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణిస్తారు. అలాగే మీరు గుడికి వెళ్ళి అక్కడ బల్లిని చూసినట్లయితే అది కూడా శుభ సూచకంగా భావించాలి. అంటే మీకు జీవితంలో ధనధాన్యాలకు కొరత ఉండదు. తద్వారా మీ ఆర్థిక స్థితి ఎల్లప్పుడూ బలంగా ఉంటుంది. అంతేకాదు, ఎక్కడి నుంచైనా అప్రయత్నంగా డబ్బులు వస్తాయి. అదే ఇంటి గోడపై బల్లులు కొట్టుకోవడం శుభం కాదని వాస్తు నిపుణులు చెప్తుంటారు. ఇది ఇంట్లో సమస్యలను సూచిస్తుందని విశ్వసిస్తారు. దీన్ని చెడు సంకేతంగా కూడా పరిగణిస్తారు. అదే ఇంటి ముందు బల్లి కనిపిస్తే అది మంచి సంకేతంగా వాస్తుశాస్త్రం చెబుతోంది. డబ్బు రాకను కూడా సూచిస్తుందని కొందరు విశ్వసిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.